ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్వైటీసీ కేంద్రాన్ని పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. జాకరంలోని ట్రాన్సిట్ క్యాంపస్ ఎస్ఎస్సిటియు వైటీసీలోని రాష్ట్ర స్థాయి జన్జాతీయ గౌరవ్ దివస్ వేడుకలను కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రసాద్, కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి సీతక్క హాజరవుతున్నారు. పర్యటనను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని సూచించారు.
State level media or up to very prominent ఉన్నది మాత్రమే అని మీరు ఒక ఇది చేసి హ్యాండిల్ చేసుకోవాలి. You don't have much scope. అక్కడ ఉన్నదే ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ కాబట్టి మేము రెండు వందల మంది మిమ్మల్నే కూర్చోపెట్టాలి. అర్థమవుతుందా? దాన్ని మీరు ఎట్లా సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలనుకుంటున్నారో హ్యాండిల్ చేయండి. Satellite network none of them will be allowed. Only I and P R camera. So try to have upper ceiling. State level media, prominent newspapers అట్లా మీరు సీలింగ్ చేసుకోండి. I understand there will be an issue. మీరు లైవ్ లింక్ చేస్తాను, there is a way to reduce this issue అంటే చేసుకోండి, no issue, we have no problem. తర్వాత మీడియా వాళ్ళకి బయట ఒక గ్యాలరీ అయితే అరేంజ్ చేసి పెట్టేసేయండి. అక్కడ ఒక ఫిఫ్టీ చైర్స్ని చేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.